పాలకులు ప్రజల గురించి విస్మరిస్తే కోర్టులు మధ్యంతరంగా వచ్చి పాలన కొనసాగిస్తాయా, లేదు పాలకులను ఒక గాడిలో పెడతాయంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటీవల జరుగుతున్నటువంటి సంఘటనలు అవుననే రుజువు చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కనుక హైకోర్టు ప్రభుత్వానికి చాలా తీవ్రమైన విమర్శలు చేసింది. గతంలో కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. కరోనా కట్టడికి సంబంధించి అసలు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు, మీరు చెప్తున్నటువంటి లెక్కలు కావచ్చు, మీరు సమర్పిస్తున్నటువంటి డీటెయిల్స్ కావచ్చు, ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయి. అలాగే దాదాపుగా ఇప్పటివరకు జీహెచ్ఎంసీ పరిధిలో ఎన్ని రకాల టెస్టులు చేశారు, ఎంతమందికి కరోనా వ్యాప్తి వచ్చింది, అలాగే ఎక్కడికక్కడ లాక్డౌన్కి సంబంధించి కఠినమైన చర్యలు తీసుకున్నారా లేదా, తీసుకోకపోతే అధికార కార్యక్రమాలకు సంబంధించి మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే పార్టీ నాయకులు ఏ విధంగా అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వెళ్ళొస్తున్నారు, ప్రజలకు ఒక రూల్ మీకు ఒక రూల్ అంటూ ప్రభుత్వాన్ని కడిగి పారేసింది హైకోర్టు. దాదాపు దీనికి సంబంధించిన విషయం తీసుకుంటే కనుక ఈరోజు అందిన సమాచారం ప్రకారం కరోనా వైరస్ కోసం అసలు ఏ రకమైన కట్టడి చర్యలు తీసుకుంటున్నారు మీరు అని వివరించాలని చెప్పి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారికి హైకోర్టు ప్రశ్నలు వర్షం కురిపించింది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇప్పటివరకు తెలంగాణలో ఎందుకు మీరు తక్కువ టెస్టులు చేస్తున్నారు, ఏ విధంగా టెస్టులు మీరు తక్కువ చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే హెల్త్ బులెటిన్కి సంబంధించి ఎందుకు మీరు తప్పుడు లెక్కలు ఇస్తున్నారు, ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేక, ఆక్సిజన్ లేక ఇప్పటికే 8 మందికి పైగా చనిపోయారని వార్తలు వస్తున్నాయి, దీనికి మీ సమాధానం ఏంటి? ఆసిఫాబాద్ లాంటి మారుమూల జిల్లాల్లో కూడా కరోనా మహమ్మారి బాగా ప్రభావంతో జనం చనిపోతున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏమని సమాధానం చెప్తుంది? మారుమూలల్లో కూడా వెళ్లేదాకా కట్టడి ఎందుకు చేయలేకపోతున్నారు? ఏ విధమైనటువంటి చర్యలు మీరు తీసుకోలేకపోతున్నారు? అసలు వారికి ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు? హోర్డింగులకి ప్రకటనలకే పరిమితం అయిపోయి ప్రజల దగ్గరికి అధికారులని పంపడం, అలాగే వైద్య సిబ్బందికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించడం లేదా? ప్రచార ఆర్భాటం ఒకటే కనిపిస్తుంది, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి, కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజల వద్దకి ఏది అందడం లేదు. ఇటు వైద్య సిబ్బంది కూడా చాలామంది గగ్గోలు పెడుతున్నారు మాకు అందడం లేదని. ఇటీవల పాత్రికేయ మిత్రులు చాలామంది చనిపోవడం అనేది జరిగింది. ఈ విషయాన్ని కూడా హైకోర్టు ప్రభుత్వం దగ్గర ఉటంకించడం జరిగింది. దీనికి సంబంధించి అనేకమైన విషయాలు సిఎస్ సోమేష్ కుమార్ని అడిగింది. అలాగే దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ కమిషనర్, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి కూడా హైకోర్టు ముందు హాజరవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం చర్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలకి వ్యతిరేకంగానే ఉన్నాయి తప్పితే ప్రజలకు ఆమోదయోగ్యంగా లేవు అన్న విషయాన్ని హైకోర్టు ఈరోజు మరోసారి స్పష్టం చేసింది. ఇది ఇలాగే కొనసాగితే కనుక త్వరలో తీవ్రమైనటువంటి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరి మీద చర్యలు తీసుకోవాలో డైరెక్ట్గా మేమే సజెస్ట్ చేస్తాం, ముఖ్యమంత్రి గారికి మా మాటగా చెప్పండి అని చెప్పి హైకోర్టు ఈరోజు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.